దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చాలని AELC pastor reverend Satish Babu, pastor Chandra demand చేశారు. ఒకవైపు మత స్వేచ్ఛనిస్తూనే మరోవైపు రాష్ట్రపతి ఆర్డినెన్స్ తో దళిత క్రైస్తవులకు అన్యాయం చేశారని ఆరోపించారు. ఇప్పటికైనా ఓటు బ్యాంకు రాజకీయాలకు స్వస్తి పలికి పారాగ్రాఫ్ 3 ఆర్డినెన్స్ 1950ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. Federation of churches Guntur city ఆధ్వర్యంలో ఆగస్టు 10వ తేదీన నేషనల్ క్రిస్టియన్ ప్రొటెస్ట్ డే పురస్కరించుకొని గుంటూరు నగరంలో శనివారం నిరసన ర్యాలీ కార్యక్రమం జరిగింది. అనంతరం గుంటూరు జీటీ రోడ్డు పునీత ఆంతోని వారి పుణ్యక్షేత్రం యందు వారు మీడియాతో మాట్లాడుతూ గత 74 సంవత్సరాల నుంచి దళిత క్రైస్తవులు ఎస్సీ హోదా కోసం శాంతియుతంగా పోరాటం చేస్తున్నారని గుర్తు చేశారు. ఆర్థికంగా వెనుకబాటుకు గురైన దళిత క్రైస్తవులకు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, రాజ్యాంగ హక్కులు అమలు కావాలంటే ఎస్సీ హోదా తప్పనిసరి అని పాలకులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ పెద్దలు బెంజమిన్ బూసి, రాజలత తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice.
Church of India, CBCI Catholic Bishop Conference of India, NCDC National Council of Dalit Christians of India దేశవ్యాప్తంగా ఈ రోజున పిలిపించున్నారు. మరి 1950లో ఆగస్టు 10వ తేదీన నాటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఇచ్చినటువంటి ఆ స్పెషల్ ఆర్డినెన్స్ని రద్దు చేయాలని గత 78 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ పోరాటంలో పారా నంబర్ 3ని రద్దు చేయాల్సిందిగా గత 78 సంవత్సరాలుగా జరుగుతున్న పోరాటంలో భాగంగా ఈ రోజున దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి బ్లాక్ డే సందర్భంగా ఈ యొక్క ర్యాలీని స్థానికంగా ఉన్నటువంటి అందరి చర్చిలు సారథ్యంలోను, కథోలిక్, ప్రొటెస్టెంట్, పెంటకోస్టల్ చర్చ సారథ్యంలో ఈ యొక్క ర్యాలీని నిరసన తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ విషయంలో వేసినటువంటి రంగనాథ మిశ్రా కమిషన్ సిఫార్సుల్ని ప్రభుత్వం అమలు చేయడం లేదు.
ఇన్ఛార్జిగా, సెక్రటరీగా నియమితులయ్యాను. మా గుంటూరు మేత్రానులు చిన్నబత్తిని భాగ్య తండ్రి గారు ఎంతో శ్రద్ధతో క్యాథలిక్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఎవరికైనా సరే అన్యాయం జరుగుతుంటే మనం పోరాడాలి, నిలబడాలనే ఉద్దేశంతో ఈ యొక్క Federation of Churches in Guntur City అనేది అందరం కూడా కలిసి చేస్తున్నటువంటి ఈ యొక్క ర్యాలీ. ఇది ఒకే ఒక ఉద్దేశము. 1950లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చింది. 56లోనే సిక్కులకు, జైన్లకు ఈ దళిత హోదా అనేది ఇచ్చారు. మతం అనేది నీ ఇష్టపూర్వకంగా నువ్వు చేయొచ్చు. All the citizens of in India, they can embrace any religion.
మారే ఎంతోమంది పాలనాధికారులు వచ్చారు, ఎన్నో మారే. కానీ ఇంకా దళిత క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి వివక్షని ఎవ్వరూ గుర్తించట్లేదు. ఎందుకు? ఏంటి దానికి కారణం? ఎస్సీలో ఎన్నో ఉపకులాలు ఉన్నాయి, దాదాపుగా 59 ఉపకులాలు ఉన్నాయి.
ఎస్సీలో ఉన్న ఉపకులాలన్నీ కూడా మతం మారినా కానీ వాళ్ళకి ఎస్సీ స్టేటస్ వర్తిస్తుంది. ఉదాహరణకు సిక్కులు మతం మారినా వాళ్ళకి ఎస్సీ స్టేటస్ వర్తిస్తుంది, జైనులు మతం మారినా ఎస్సీ స్టేటస్ వర్తిస్తుంది. కానీ ఎందుకని క్రైస్తవులకు మాత్రమే క్రైస్తవత్వం తీసుకుంటే ఎస్సీ స్టేటస్ ఎందుకు వర్తించదు? ఎందుకు ఈ వివక్ష మా మీద చూపిస్తున్నారు? అంటే మేము ఈ దేశంలో పౌరులం కాదా? మాకు ఓటు హక్కు లేదా? మాకు ఓటు బ్యాంకు లేదా? అంటే రాజకీయ పార్టీలన్నీ మమ్మల్ని ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తున్నారా? అంటే మా వివక్ష మరి గత ఆగస్టు 10వ తారీఖును బ్లాక్ డేగా ప్రకటించి 70 సంవత్సరాలు పైగా మేము ప్రొటెస్ట్ చేస్తూనే ఉన్నాం. ఎన్నో డినామినేషన్స్, క్రైస్తవులో ఉన్నటువంటి ఎన్నో డినామినేషన్స్ అందరం కలిసి అన్ని ప్రాంతాల్లో అన్ని జిల్లాల్లో మేము ప్రొటెస్ట్ చేస్తుంటే 70 సంవత్సరాలు మా బాధ మేము కనిపించట్లేదా? మా భవిష్యత్తు, మా తరతరాలు అంతరించిపోయాయి. మాకు మా భవిష్యత్తు సంగతి ఏంటి? రేపు ఫ్యూచర్ మా పిల్లల సంగతి ఏంటి? మా పిల్లల భవిష్యత్తు సంగతి ఏంటి? ఎందుకని క్రైస్తవులకు మాత్రమే ఎస్సీ స్టేటస్ ఇవ్వట్లేదు? దీనికి ఖచ్చితంగా మన భారతదేశంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత ఎంతైనా ఉంది.
గుంటూరు పట్టణ పరిధిలో ఉన్న అన్ని క్రైస్తవ సంఘాలు, క్యాథలిక్, ప్రొటెస్టెంట్ క్రైస్తవ సంఘాల శాఖలు, క్రైస్తవ నాయకులు, ఈ పట్టణ పరిధిలో ఉన్నటువంటి క్రైస్తవ సంస్థలు, ఇండిపెండెంట్ చర్చెస్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు National Christian Protest Day August 10 ఈ పట్టణ పురవీధులలో నిరసన ర్యాలీని జరపడానికి మేమందరము కూడా మీ ముందుకు వచ్చి ఉన్నాం. 1950వ సంవత్సరంలో అప్పటి రాష్ట్రపతి గారు ఇచ్చినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్, దానిలోని పారాగ్రాఫ్ 3, మూడవ పారాగ్రాఫ్ ఈ దేశములో మత స్వేచ్ఛకు, ముఖ్యంగా క్రైస్తవ మైనారిటీ మత స్వేచ్ఛకు భంగం కలిగించేటటువంటిదిగా ఉంది. రాజ్యాంగాన్ని పురస్కరించుకొని రాజ్యాంగ హక్కులకు ఉల్లంఘనగా ఇది భావిస్తూ ఉన్నాం. ఎంచేతనంటే అనేక మంది క్రైస్తవులు దళితులు అయి ఉన్నారు. ఈ దేశంలో ఎవరైనా స్వేచ్ఛగా ఏ మతాన్నైనా కానీ అనుసరించవచ్చు. ముఖ్యంగా క్రైస్తవ్యంలోనికి రావడం అనేది మేము మత మార్పిడిగా ఎన్నడూ భావించడం లేదు. ఒక వ్యక్తి యొక్క జీవితం మారడం, ఒక వ్యక్తి సమాజానికి వ్యతిరేకమైనటువంటి స్థితిలో నుండి దైవికమైనటువంటి స్థితిలోనికి.